నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో వినాయకుణ్ణి ఇంట్లో ప్రతిష్ఠించిన తర్వాత ఎప్పుడు నిమజ్జనం చేయాలి, మంగళ శుక్రవారాలలో నిమజ్జనం చేయవచ్చా, పూజ కోసం వాడినటువంటి పువ్వులను, పత్రులను, పండ్లను ఏం చేయాలి అనేటువంటి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి రోజు స్వామివారిని ప్రతిష్ఠించి పూజ చేస్తాం. మరుసటి రోజు స్వామివారిని కదిలించేవారు ఎలా చేయాలి అంటే, స్వామివారికి ముందు రోజు అలంకరించిన పువ్వులు, పత్రులు తీసివేయాలి. శుభ్రమైన కుందులతో స్వామివారికి దీపారాధన చెయ్యాలి. ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. తర్వాత గణపతి అష్టోత్తరం చదువుకోవాలి. మీరు వినాయకుడిని ఎన్ని రోజులు ఇంట్లో ఉంచాలి అనుకుంటున్నారో అన్ని రోజులు ఉదయం సాయంత్రం దీపారాధన చేయవలసి ఉంటుంది. నైవేద్యం సమర్పించాలి, మంత్రాలు పఠించాలి. అంటే కొంతమంది ఒకటో రోజు కదిలిస్తారు, మరి కొంతమంది మూడు రోజులకు కదిలిస్తారు, ఇంకా కొంతమంది ఐదు రోజులకు కదిలిస్తారు, కొంతమంది ఏడు రోజులకు, కొంతమంది తొమ్మిది రోజులకు కదిలిస్తారు. కాబట్టి ఏ రోజు కదిలిస్తారో అప్పుడు వినాయకుడి ఈ విధంగా పూజ ఖచ్చితంగా చెయ్యాలి. స్వామివారిని ఎన్ని రోజులు కదపకుండా ఉంచుతామో అన్ని రోజులు స్వామివారికి దీపం పెట్టి నైవేద్యం పెట్టాలి, పూలతో అర్చన చెయ్యాలి. స్వామివారిని కదిపే వరకు ఖచ్చితంగా చెయ్యాలి. ఉద్యాపన చెబుతూ కదిలించాలి. ఏ సమయంలో కదిలించాలి అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా పన్నెండు గంటల లోపు కదిలించవచ్చు. కదిలించి పక్కన పెట్టుకోవచ్చు. ఉదయం కుదరని వారు సాయంత్రం ఏడు గంటల తర్వాత కదిలించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఉదయం కదిలించడమే చాలా మంచిది. స్వామివారికి నివేదించిన నైవేద్యం కుటుంబం మొత్తం స్వీకరించాలి. కదిలించేటప్పుడు ఎలా కదిలించాలి అంటే పసుపు గణపతిని మూడు సార్లు పైకి లేపి కింద పెట్టాలి. తర్వాత మట్టి గణపతిని కదిలించాలి. మంత్రాలను చదవాలి. మీరు చేసిన పూజలో ఏదైనా తప్పు ఉంటే క్షమించమని కోరుకుంటూ మళ్ళీ పూజ చేసినప్పుడు రమ్మని నమస్కారం చేసుకోవాలి. దీపారాధన ఉన్నప్పుడే స్వామివారికి ఉద్యాపన చెప్పి కదిలించాలి. నూనె ఉన్నంత వరకు దీపారాధన ఉండనివ్వాలి. దీపారాధన కొండెక్కిన తర్వాతనే అప్పుడు మీరు పూజా సామాను అంతా సర్దుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో తెలుసుకుందాం. ఒక పంచపాత్రలో నీటిని తీసుకొని పసుపు గణపతిని ఆ నీటిలో కలిపి నిమజ్జనం చేయాలి. తమలపాకుపై ఉన్నటువంటి బియ్యాన్ని మనం ఇంట్లో వాడుకోవచ్చు. పూజ కోసం వాడినటువంటి మామిడి ఆకులు, పత్రిలు, పువ్వులు అన్నింటినీ ఒక కవర్లో పెట్టి పారే నీటిలో నిమజ్జనం చేయాలి. అక్కడ పెట్టిన పండ్లను మనం ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. పీటపై వేసిన ముగ్గును కూడా ఒక క్లాత్తో తుడవాలి, అంతేకాని చీపురుతో తుడవకూడదు. వినాయకుడిని ఒకటవ రోజు, మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు నిమజ్జనం చేయవచ్చు. అయితే ఒక రాత్రి గడిస్తేనే ఒక రోజుగా గుర్తింపు ఉంటుంది. కాబట్టి వినాయకుడిని ప్రతిష్ఠించిన తర్వాత రాత్రి నుంచి లెక్క పెట్టుకోవాలి. ఇప్పుడు మట్టి గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో తెలుసుకుందాం. ఒక శుభ్రమైన ప్లేస్లో నీటితో అలికి చిన్నగా ముగ్గు వేసి దానిపై ఒక బేసిన్ లేదా ఒక టబ్బు పెట్టాలి. అందులో శుద్ధమైన నీటిని పొయ్యాలి. అందులో పసుపు, బొట్టు, పువ్వులు ఉంటే గంగాజలం కూడా వెయ్యాలి. ఇప్పుడు స్వామివారి ముఖాన్ని కనిపించే విధంగా నెమ్మదిగా నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసేటప్పుడు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠించాలి. నిమజ్జనం తర్వాత కడిగిన మట్టిని పువ్వులు నీటితో సహా చెట్ల మొదట్లో వెయ్యాలి. ఈ విధంగా మట్టి వినాయకుడిని నిమజ్జనం చేసుకోవాలి. ఒకవేళ మట్టి గణపతి కాకపోతే నిమజ్జనం చేయలేని వారు దగ్గరలో నిల్చోబెట్టినటువంటి గణపతి దగ్గరికి తీసుకువెళ్ళాలి. వాళ్ళు నిమజ్జనం చేసేటప్పుడు మనం ఇచ్చిన వినాయకుడిని కూడా నిమజ్జనం చేస్తారు.
వినాయకుని నిమజ్జనం మంగళవారం, శుక్రవారం చేయకూడదు.
ఈ విధంగా మట్టి గణపతిని నిమజ్జనం చేసిన తర్వాత స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఆయన యొక్క ఆశీర్వాదం మనపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకోవాలి. ఇదండి వినాయకుని నిమజ్జనం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.